ఇంత అట్లా బల్క బతకడు బతకలేదు వేరే విషయం. ఒక మామూలు డిపార్ట్మెంట్ ఇది చేస్తే దొంగతనం చేసిందా, ఏమైనా ఫ్రాడ్ చేసిందా? సీఎం సర్పంచ్ ఏమన్నా ఫ్రాడ్ చేసినట్టుంటే చెప్పండి, తప్పు కాదు. దాని మీకు ఏమున్నది అథెంటిక్గా మీకు ఏమున్నది? ఎవడోడు డి అని ఫోన్ చేస్తే వెళ్ళడమేనా, లేకపోతే ఎమ్మెల్యే చేసిందా చెప్పండి,
గడి నేను కొట్టు చిన్న ఏం కొట్టాలి చెప్పు.
అంటే సార్ పిఆర్ఏ గారు, పిఆర్ఏఈ గారు.
మా మాట్లాడతాం. పిఆర్ ఏయిస్తే ఏం చేయండి?
ఏ ఏ
పిఆర్ పిఆర్ ఏంది, ఒక సర్పంచ్ ఏంది చెప్పండి.
సీఏ గారు మేము అదే మాట్లాడు, ఏం కంప్లీట్ చెప్పండి. వాళ్ళ ఆస్తి ఇప్పుడు ఏమ సీఏ గారు ఒకటి ఏంటంటే వాడి ఆస్తి అయితే ఇమ్మను,
ఏమైనా అర్థం ఉందా?
ఇస్తే వేరే మళ్ళీ ఏమి
నా ఆస్తికి ఇట్లా నా డిపార్ట్మెంట్ ఆస్తి ఇది కాబట్టి దాని మీద మీరు దాని కంట్రోల్ దాని మా ఆస్తి మీకు ఎవడు వస్తాడు?
అరెస్ట్ అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చాలా తప్పు ఇది.
ఇగో సీఏ గారు మా ఆస్తి మీకు పలానా దౌర్జన్యంగా వస్తాడు అని ఏమనబడి సరే దానికి ఒప్పుకుంటాం. మరి మీరు మీకు ఏ ఆధారంతో చేసారు చెప్పరు అంతే. మీరు ఏ ఆధారంతో చేసారు మాకు అది కావాలి. మేము ఏమంట దాన్ని ఏమంటలేము మీకు.
మీరు పుత్తూరు కొత్తపేట కొత్త కొత్తపేట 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 నేను ఎంపీటీసీని సర్పంచ్. నా పేరు మల్లేష్ యాదవ్, సర్పంచ్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ
నీడ
ఎంపీ ఎంపీ
మీరు ఇక్కడే కూర్చుంటారు.
సైడ్ అండి.
కానీ వాళ్ళు మండి ఓపెన్ చేద్దామని అంటారు, దానివల్ల ఇబ్బంది అయ్యింది పరిస్థితి.
ప్రోటోకాల్ ప్రోటోకాల్ చూసేది కలెక్టర్ గారు.
అది కలెక్టర్ గారి నుంచి డేట్ రాలేదు కాబట్టి యాక్చువల్ మేము అనౌన్స్ చేయలేదు అని చెప్పి అంటారు.
డేట్ వచ్చేది అది కలెక్టర్ గారు డేట్ ఇచ్చేది కలెక్టర్ గారు.
నేను ఉండాలి కదా.
దానికి ఎన్ఆర్జీ ఫండ్స్ కాబట్టి ఎంపీ గారు డేట్ ఇచ్చిండు. అవన్నీ చెప్పాలంటే సర్పంచ్ గారు ఎనిమిది ఎనిమిది రోజులు తిరుగుతారు. బుధవారం నాడు టైం ఇచ్చారు, అదే పదిహేడో తారీఖు ఉండే ఎంత తారీఖు
పదిహేడు పదిహేడు
అవును సార్, పదిహేడు
పదిహేడు తర్వాత శనివారం ఇచ్చారు,
ఇరవై
ఇరవై.
తర్వాత ఈ సోమవారం నాడు ఇచ్చారు.
ఇరవై రెండు ఇవాళ
అనుకుంటే జరుపుకునే జరుపుకునే పోతే ఏ ఈత అనుకోయారు, డి ఈత అనుకోయారు, ఆర్డీఓ ఆర్డీఓ గారితో అనుకోయారు.
అంటే కేవలము డిఈ గారు కంప్లీట్ చేస్తే ఇచ్చిండ్రా?
మీరు ఆర్డీఓ
జై గారు.
నేను ఒక్కటి ఎంపీ గారు ఒక్క నిమిషం మీరు మాట్లాడండి.
ఏఈడి గారు కంప్లీట్ చేస్తే
అయితే డిఆర్ఓ అనుకో, డిఆర్ఓ ఇట్లా ప్రోటోకాల్ ఇచ్చారు, దాని ప్రకారం మేము కొట్టించుకొచ్చి మేము అన్నారు కదా మేము అది చూసుకోరని ఇచ్చారు. వీళ్ళకి ఇచ్చి వాళ్ళు అన్నారు ఇచ్చారు, డిఆర్ఓ ఇచ్చిండు కాబట్టి చూసుకోరే అందరికి చెప్పమని చెప్పారు. ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తామని. ఏం కాంప్లీట్ అయిందన్న ప్రోటోకాల్కి దీనికి కేసుకి ఏం సంబంధం? వాళ్ళ ఆస్తానికి ఇట్లా ఇచ్చిరా? బిల్డింగ్ వాళ్ళదా?
బిల్డింగ్ వాళ్ళది కావాలి కదా,
బిల్డింగ్ వాళ్ళది కాదు, ఒక్క సర్పంచ్ని అరెస్ట్ చేశారంటే సమాజానికి సిగ్గుచేటు తెలుసా?
బిల్డింగ్ వాళ్ళదా సార్?
మొత్తం ప్రతి డెమోక్రసీ. కొత్తపేట గ్రామ పంచాయతీ, కేశంపేట మండల్, షాద్నగర్ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ పెద్ద గడబడ జరుగుతున్నది. మరి వాళ్ళేమో ఈరోజు ఓపెనింగ్ చేయాలని పెట్టుకున్నారు, వాళ్ళేమో అవతల వాళ్ళు వచ్చి డ్యామేజ్ చేసిండ్రు. మరి పొజిషన్ ఏంది ఇప్పుడు? మామూలు ఓపెన్ చేయమంటావా ఏంది, ఏం సంగతి? మరి మీరు మాకు సెక్యూరిటీ అయితే ఇవ్వాలి కదా. We are the ready to opening, that's why everything is over sir. From the three days three days to they are giving the time, but they are not helping to us. Who is the A is the responsibility of the person? Who is the E is the E is the C S? అతను ఎంత మామూలు ఏయి సర్పంచ్ కోఆపరేట్ చేయకపోతే ఎట్లండి? మీ అవునండి, నేను ఒక ఎంపీ భవిష్యత్తులో మాట్లాడుతున్నా. నేను as a M P I'm speaking of M P. మీరు మాకు సెక్యూరిటీ ఇవ్వండి, మేము ఓపెన్ చేసిపోతాం. మేము మేము what WhatsApp letter పంపిస్తామండి ఇప్పుడు డీసీపీకి. మీకు డీసీపీ అరెస్ట్ చేస్తారండి, అరెస్ట్ చేస్తారా?
ప్రివెంటివ్ ప్రివెంటివ్ ప్రివెంటివ్గా కస్టడీ ప్రివెంటివ్ కస్టడీ తీసుకుంటాం.
సెక్యూరిటీ పర్పస్లో పెట్టాలి, చేయాలి. కానీ అరెస్ట్ తీసుకొచ్చి ఒక సర్పంచ్ని మీరు పోలీస్ స్టేషన్లో పెట్టారంటే ఎంత వేగానికి చాలా తప్పు. అరెస్ట్
అది కాదు సార్, నేను సిఐ గారు ఏంటంటే వానికి లా అండ్ ఆర్డర్ అవుతుందా ఏమైతే ఎంకర్ విషయం. ఎవరు ఆస్తి అది? గవర్నమెంట్ ఆస్తా, పిఆర్ డిపార్ట్మెంట్దా? వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయలేని వాళ్ళే చెప్తారు. హ్యాండ్ ఓవర్ చేయండి వానికి కంప్లైంట్ అధికారం ఎక్కడి? మరి ఇప్పుడు మీరు బైరంపల్లి చేయించారు, లాలపేట చేయించారు, ఎవరైనా హ్యాండ్ ఓవర్ చేసిరా?
అని ఒక విషయం చెప్తా.
లేదు అది కాదు సార్, వాళ్ళు ఏమంటలేను, వాళ్ళను అరే వాళ్ళు చేసి అన్నారు కదా, చేసి గదే చెప్తే మేమంటే అది కాదు.
వీళ్ళ వీళ్ళు వీళ్ళ వీళ్ళ అరువులు గారు చెప్పనికే చెప్పింది చేసిండ్రు, చెప్పిండ్రు చేసిండ్రు. మనము చేసే జీతం అది you know అట్లా కలెక్టర్తో మాట్లాడి దాని ఏంది ఏం సంగతి, ప్రోటోకాల్ ఏంది, కథ ఏంది మాట్లాడదాం.
తర్వాత నువ్వు చేస్తావు చేస్తావు కానీ అదే అంటేనే లేదు నేను నేను వాళ్ళని తప్పు పడతలేను.
అది వాళ్ళు ఏమంటారు చెప్పు, చెప్పి తీసుకోకుండా అంటే తీసుకుపోయారు.
అందులో కలెక్టర్ గారు డేట్ ఇవ్వలేదని రాసింది సార్.
మా
ఆ డేట్ ఇవ్వకపోతే ఆయన ఆస్తి ఆ డేట్ ఇచ్చేందుకు ఆయన ఆస్తి అయితే డేట్ ఇవ్వాలి కదా. మిమ్మల్ని ఏడమంటున్నంటే మీరు అడుగురు డీని, మీది ఏం కార్డు డాక్యుమెంట్స్ మీ ఆఫీసర్స్ అడుగురి అంటే దానికి మీరు ఇప్పుడే అడుగురి, మీరేమైనా డబ్బు రోజు
ఇప్పుడు అట్లా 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 ఇప్పుడు మనమే మనమే ఒక ఇల్లు కడతాం. ఇల్లు పూజ చేసేటప్పటికి ఎన్నో ఇన్కంప్లీట్ వర్క్స్ ఉంటాయి. Just sarpanch is the responsibility of the గ్రామ panchayat, any person also in village. అటువంటి పరిస్థితిలో మీరు సర్పంచ్ చేయాలంటే మీకు తలవంపులు, మాకు తలవంపులు, ప్రజాస్వామ్యానికి తలవంపులు. ఇవన్నీ ఈ పద్ధతి కాదు.
ఎంత ఈ తమాషా అనుకున్నారా, ఏమనుకున్నారు?
ఇగో సిఏ గారు
మేము ఈ ఇష్యూ ఏం చేస్తామంటే నెక్స్ట్ పార్లమెంట్ ఉంది ముప్పై ఒకటి తారీఖు, దాంట్లో మేము క్వశ్చన్ చేస్తాం. విన్నావా? మీకు ఏం జరుగుతుంది వేరే విషయం, మీరు ఇంటికాడ మనకు పొలాలంటే భక్తం అది వేరే విషయం. కానీ మీకు సరే, మీరు అంత పూర్తి లోతుకు వెళ్ళలేదు, మీకు లోతుకు వెళ్ళ
సర్పంచ్ ఎమ్మెల్యే ఎవరంటే మీదేమన్నా అంటే ఎట్లుంటుంది ప్రొసీజర్?
యాక్చువల్గా యాక్చువల్ అయితే the M P P first program procedure first M P P నుంచే ఇది స్టార్ట్ కావాలి వాస్తవంగా చెప్పాలంటే.
అట్లే నాడు అట్లే నాడు
ఇప్పుడు మొన్న కొందరు వచ్చారు సార్. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కొందరు వచ్చారు. ఎంపీ అడిగే వచ్చిందా? అడిగి రావాలి, వాస్తవానికి అడిగి రావాలి. ఎంపీపీ లోకల్ ఎంపీపీని అడగాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లోకల్ ఎంపీపీకి ఇవ్వాలి, లోకల్ ఎంపీకి ఇవ్వాలి, ఎమ్మెల్సీ ఉంటే ఎమ్మెల్సీకి ఇవ్వాలి, జిల్లా పరిషత్ చైర్మన్ ఉంటే చైర్మన్కి ఇవ్వాలి, ఊరు సర్పంచ్ ఉంటే సర్పంచ్కి ఇవ్వాలి. ఆయన ఇచ్చే వస్తుందా రోజు? ఆయననే సక్కలేడు, మళ్ళీ ఏ పనికి ఆయన ఏం చెప్పాలి? మరీ ఘోరం సార్. ఈ నలభై ఐదు రోజులలోనే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చూసినట్టు.
ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, అందరు చెప్పాలి.
వాళ్ళ వాళ్ళందరూ పై జిల్లా పరిషత్ చైర్మన్ గిట్ట ఉన్నారు, అనిత గారి గిట్ట మేడం ముగ్గురికి చెప్తే మేము ఎందుకు వస్తాం సార్, మేము చెయ్యం కదా.
ఆ చైర్మన్
పెద్దోళ్ళకి చెప్పండి, మీరు పదే పదే మా మీద ఎఫెక్ట్ పెట్టకండి,
ఇప్పుడు డిపార్ట్మెంట్ రెస్పాన్సిబిలిటీ కదా, పొజిషన్ ఏంది, ఏం చేయండి, ఎప్పుడు చేయాలి, ఎవరికి చెప్పాలి?
పెద్దోళ్ళకి చెప్పండి అని చెప్పినా నేను. నేను చెప్పలేదని చెప్పండి.
సర్పంచ్ మీద నెపం పెట్టి సర్పంచ్ ఇలా దొంగ చేస్తున్నారంటే ఏమైనా చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? సర్పంచ్ ఎందుకు అరెస్ట్ చేసిన తప్పు ఫ్రాడ్ చేసిండు ఏం సంగతి అని తెలిసిన వాళ్ళు రకరకాలుగా
ఊర్లలో నడుస్తూనే ఉంది అదే ఊర్లో ఊర్లో నాలుగు వేల జనాభా సార్ మా ఊర్లో.
మీ మాకు ఎక్స్ప్లెనేషన్ మీ దగ్గర లేదు కాబట్టి చెప్పిరు చేసిరు.
మీరు అడిగితే ఇబ్బంది వాళ్ళని. నేను అడిగాను, నువ్వు మా దానికి ఎంపీ వచ్చాడు, ఏం ఆధారం ఉండదు నీకు, నీ నీ ఆధారాలు చూపించమంటే నీకు బిల్డింగ్ నీ డిపార్ట్మెంట్ అన్నట్టు ఏముండదు. నేను అడుగు చూపించమన్నాడు.
చూపెట్టమా.
ఏమంటే కేసు అంటే
కొత్తపేట గ్రామ పంచాయతీ, కేశంపేట మండలం, షాద్నగర్ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ పెద్ద గడబడ జరుగుతున్నది. మరి వాళ్ళేమో ఈరోజు ఓపెనింగ్ చేయాలని పెట్టుకున్నారు, వాళ్ళేమో అవతల వాళ్ళు వచ్చి డ్యామేజ్ చేసిండ్రు. మరి పొజిషన్ ఏంది ఇప్పుడు? మామూలు ఓపెన్ చేయమంటావా ఏంది, ఏం సంగతి? మరి మీరు మాకు సెక్యూరిటీ అయితే ఇవ్వాలి కదా. We are the ready to open, that's why everything is over sir. From the three days three days to they are giving the time, but they are not helping to us. Who is the A is the responsibility of the person? Who is the E is the E is the C S? అతను ఎంత మామూలు ఏయి సర్పంచ్ కోఆపరేట్ చేయకపోతే ఎట్లండి? మీ అవునండి, నేను ఒక ఎంపీ భవిష్యత్తులో మాట్లాడుతున్నా. నేను as a M P I'm speaking of M P. మీరు మాకు సెక్యూరిటీ ఇవ్వండి, మేము ఓపెన్ చేసిపోతాం.
మేము మేము what WhatsApp letter పంపిస్తామండి ఇప్పుడు డీసీపీకి, మీకు డీసీపీ.